కంప్లైంట్ టింకెట్ ప్లాట్ఫామ్కి సంబంధించిన మ్యాటర్ మాత్రమే. సో ఎక్కువగా వెళ్ళొద్దు. సో నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, నేను Kiran is like my brother. ఎందుకంటే సెవెన్ సాంగ్స్ ఉన్న ఒక చార్ట్ బస్టర్ సినిమా నేను రాజేష్ చెన్నై లవ్ స్టోరీ చేస్తున్నాం. కథ చెప్పగానే హీరోలందరూ ఏం చెప్తారంటే, అన్న okay, I will think over about night and get back you అని. వాళ్ళ మేనేజర్ మూడు రోజుల తర్వాత మన టచ్లోకి వచ్చి, సార్కి ఈ డేట్లో అయితే కంఫర్టు, మన ఈ రెమ్యునరేషన్ అలా అలా. కిరణ్ దగ్గర ఏం ఉండవు. చెప్పగానే కదా, నేను ఆ రోజు నాకు బాగా గుర్తుంది, పుష్ప టూ ఫంక్షన్లో ఉన్నాను, రాజేష్ వెళ్ళాడు. చెప్పగానే, అన్నా నా కెరీర్లో అద్భుతమైన కథ ఇచ్చారన్నా, మనం చేస్తాం అన్నా, మిగతా అన్న మాట్లాడుకుందాం అన్నాడు తప్ప, that is the characterization of Kiran. Cinema strike జరుగుతుంది, అవన్నీ జరుగుతున్నప్పుడు బ్రదర్ బడ్జెట్స్ ఎలా ఉన్నాయండి అన్న, మన సినిమా చేస్తున్నాం, అవన్నీ తర్వాత చూసుకుందాం, మనం షూటింగ్ స్టార్ట్ చేసుకుందాం అని అనుకున్నాడు తప్ప మనం ఎలా చేసుకుందాం అలా చేసుకుందాం. That is the characterization of Kiran. అంటే తనకి బ్యాక్గ్రౌండ్ లేదు, బట్ తను ఎక్కడి నుంచి ఉంటే తను అదే గ్రౌండ్ తనకి, కిరణ్కి. ఎందుకంటే అన్న నేను సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేయాలనుకుంటున్నానన్న, చాలా అన్న అది మంచి సినిమాలు చేయాలనుకుంటున్నాను తప్ప నాకు ఆ సినిమా ఇలా ఉండాలన్నా అలా ఉండాలన్నా ఈ కంఫర్ట్లో ఉండాలన్నా అనేది ఏ రోజు అడగలేదు. ఎందుకంటే మన కిరణ్ లాంటి హీరోల గురించి ఈరోజు చెప్పాలి, అది ఎందుకంటే ఇండస్ట్రీకి ఎసెన్షియల్. ఆ ఎసెన్షియల్ థింగ్స్ లేకే ఇండస్ట్రీ మనం వేరే లెవెల్లో వెళుతున్నాం. సో కిరణ్ లాంటి పీపుల్ అండ్ కిరణ్ లాంటి పీపుల్ సక్సెస్ సాధించటం ఇండస్ట్రీకి ఎసెన్షియల్. ఎందుకంటే తన కాంబినేషన్ చూసుకోవట్లా, నాకు సక్సెస్ఫుల్ డైరెక్టర్ వస్తున్నాడా అన్న, ఆ డై నాకు ఆ కంటెంట్లో నా క్యారెక్టరేషన్ ఏంటన్నా, అందులో నా క్యారెక్టర్ ఏంటన్నా, నాకు ఎన్ని ఫైట్లు ఉన్నాయన్నా, నేను ఎంత చేస్తున్నానన్న అనట్లా. ఇది మంచిగా అందరికీ వర్కౌట్ అవుతుంది. అంటే end of the result, end of the result బాగుంటుందా లేదా అనేది చూసుకునే వ్యక్తులు ఉన్నంతకాలం ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే నేను అల్లు అర్జున్ గారితో చాలా ఇయర్స్ ట్రావెల్ చేశా. రేసు గుర్రం సినిమాలో Brahmanandam last ten fifteen minutes ఉంటాడు. ఆయన చూస్తున్నప్పుడు బ్రహ్మానందం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లాస్ట్లో ఉన్నాడా లేదా అని చూడలా, ఆ సినిమాకి ఏది వర్కౌట్ అవుద్దో అది కావాలని చూశాడు. అందుకే ఆయన ఈరోజు సో అలాంటి హీరోలు అవసరం. ఎందుకంటే నరేష్ గారు చెప్పినట్టు, ఎందుకంటే నరేష్ గారి స్టేట్మెంట్లు నేను చాలా ఫాలో అవుతున్నా. ఈ సినిమాకి మిక్స్డ్ వచ్చినా ఫిక్స్డ్ వచ్చినా ఏమైనా సరే ఆయన ఒకటి చెప్తుండేవాళ్ళు, ఈ సినిమాతో kiran abbavaram నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, ఈ సినిమా రిజల్ట్ ఏంటంటే హీఈస్ the బె ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ద్వారా he is the best spokesperson till date. Rajesh గారు చెప్తున్నా, ఆయన నరేష్ గారు ఈ సినిమా ఎలా ఉంటుంది అని ఆయన చాలామంది మన క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు ఎవరు ఫంక్షన్స్కి రారు. ఆయన మూన్ వాక్ స్టెప్ వేశారు, అవి వేశారు, ఈ వేశారు, ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే గచ్చిబౌలిలో ఒక పదకొండు వందల మంది వెయ్యి మంది థియేటర్లు ఉన్నప్పుడు ఒక దీపావళి, ఒక సంక్రాంతి, ఒక దస దసరా, అలా కొన్ని లా థియేటర్ ఫెస్టివల్స్ ఉంటాయి. అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అనేది అదే. నేను నిన్న ఎందుకంటే నేను నిన్న విశ్వనాథ్ థియేటర్లో చూసాక ఇది నా రివ్యూ, దీనికి రేటింగ్లో ఈ సినిమా నిలబడింది. దీపావళి, నాగుల చవితి, ఇంకే సుబ్రహ్మణ్య షష్ఠి, అన్ని ఫెస్టివల్స్కి ఈ సినిమా ఆడుద్ది. ఎందుకంటే థియేటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ రాజేష్ నన్ను ఎప్పటి నుంచి మనం మా ఫంక్షన్ రా మా ఫంక్షన్ రావాలంటే ఏదో రోజు ఆ రోజే ఆ రిజోల్లా అంటే ఈ సక్సెస్ ఫంక్షన్కి నేను రాజేష్ సినిమాకి రావాలి అనేది రాసి పెట్టింది. నేనేదో తోపని అనుకోవట్లా, we are friends, but మా ఇద్దరు కలయిక ఒక ఫంక్షన్ రావడానికి ఈ ఇది ఫిక్స్ అయింది. సో రాజేష్ దుబాయ్లో ఉన్నప్పుడు కూడా మేదో వెళ్తే ఆ డేట్ నాకు ఇచ్చేస్తే నేను సినిమా కంప్లీట్ చేసేస్తాను, is the producer అడుగుతాం. సో రాజేష్ గారి సినిమాకి అలాగే పాప నానా డాడీ రెమ్యునరేషన్ ఇచ్చారో లేదో, నేను నాన్న fifty five thousand all fives fifty five thousand triple five ఆ రెమ్యునరేషన్ అడ్వాన్స్ ఇస్తున్నాను నాన్న. నా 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 నెక్స్ట్ సినిమాలో నువ్వు ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నావు నాన్న. God bless you my child. అలాగే యుక్తి తనేజ గారు రంగబలితో ఆవిడ ప్ర పరిచయం అయ్యారు. బ్రహ్మానందం గారు చా ఆవిడ చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే కింగ్ సినిమాలో సినిమా దగ్గర వెళ్ళిపోయి ఉంటారు, బట్ కింగ్ సినిమాలో డైలాగ్ అదే బ్రహ్మానందం చెంపదెబ్బలకి ఆగడు సినిమాలో, దూకుడు సినిమాలో చెంపదెబ్బలకి మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్లు అదిరిపోయాను అన్నట్టు లిప్ లాక్లకు మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్లు విశ్వనాథ్ థియేటర్లు అదిరిపోయినాయండి.
కొంచెం కాంట్రవర్సీ వద్ది, తమ్మునాలు కావాలి కదా, రాసుకోండి. And Yukti Thareja, you did audition for my Hindi film also, right? All the best for you. అలాగే మా సాయి రాజేష్ గారు ఉన్నారు ఇక్కడ, మా వశిష్ఠ గారు ఉన్నారు. వశిష్ఠ కిందకి వెళ్ళిపోయాడో లేదో తెలియదు కానీ, అండ్ నాని గారు, అంటే నలభై ఏడు రోజుల్లో ఫస్ట్ సినిమా kiran abbavaram గారితో ఒక అవుట్డోర్ స్కెడ్యూల్లో తీశారంటే this is our greatest achievement. ఎందుకంటే మనం ఎన్నో సినిమాలు చేస్తూ ఉంటాం, ఇదవుతాం, బట్ ఒక ఆ డేట్స్ అనేది మన చేతిలో ఉండవు. బట్ ఒక నలభై ఏడు రోజుల్లో తీశారంటే it's our commitment. This is right meaning నాన్న, తప్పుగా రాసుకోకండి. నలభై ఏడు రోజుల్లో సినిమా తీశారంటే.